Delhi liquor policy case ఏదైతే ఈడీ ఎంక్వైరీలో అరవింద్ కేజ్రీవాలే ప్రధాన సూత్రధారి అని చెప్పి ఆయన్ని అరెస్ట్ చేసిన తర్వాత ఆయనకి వారం రోజులు అనుకుంటాను రిమాండ్ ఈడీ కస్టడీకి అనుమతి ఇచ్చింది ట్రయల్ కోర్టు. అయితే ఈ విషయాలు అందరికీ తెలుసున్న విషయాలు. ఈ లిక్కర్ కేసు దీంట్లో దీంట్లో కవిత అరెస్టు ఇవన్నీ మనం అన్ని పత్రికల్లో వస్తున్నాయి, అన్ని యూట్యూబ్ ఛానల్లోనూ వస్తున్నాయి. ఇక్కడ నేను ప్రస్తావించేది ఏంటి అంటే, నా ఆలోచన ప్రకారంగా అరవింద్ కేజ్రీవాల్ని భారతీయ జనతా పార్టీ రాజకీయాల్లో జీరో చేయాలని చూస్తుంటే, భారతీయ జనతా పార్టీ అంటే ఎన్డీఏ విపక్ష కూటమి ఐఎన్డిఏ ఏదైతే ఉందో వాళ్ళు ఇతను హీరో చేయాలని అనుకుంటున్నారా అంటే అవుననే అనిపిస్తోంది. ఎందుకు అంటే ఆప్కి ఎక్కువగా మద్దతు ఉన్నటువంటిది ప్రధానంగా ఢిల్లీ, పంజాబ్, గుజరాత్, గోవా, అలాగనే రెండు స్టేట్లను ఆప్కి కొంత బేస్ ఉంది. కానీ ఇప్పుడు కమ్యూనిస్టులు, కాంగ్రెస్, అలాగనే బీఆర్ఎస్, టీఎంసీ, ఇలా ఒకటేంటి మొత్తం అన్ని పార్టీలు కూడా, సమాజ్వాదీ పార్టీ అందరూ కూడా ఇప్పుడు మద్దతు తెలియజేస్తున్నారు కేజ్రీవాల్కి. ఏమనంటే ఇది అక్రమమైనటువంటి అరెస్టు అని. అంటే కేజ్రీవాల్ తప్పు చేయలేదు, కేజ్రీవాల్ నిజాయితీపరుడు, కేవలం భారతీయ జనతా పార్టీ కేజ్రీవాల్ మీద రాజకీయ కక్షతోనే ఈ చర్యకు పూనుకుంది అని చెప్పదలుచుకున్నారు. దీనివలన ఏమవుతుందంటే ప్రతి పార్టీలో కూడా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఏదైతే భ్రష్టాచారం చెప్పేసి మోడీ గారు అంటున్నారో, అంటే అవినీతి పరులని అంటున్నారు, వాళ్ళ అవినీతి దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు డిఫెండ్ చేసుకోలేకపోయినా, అంటే ఉదాహరణకి కవిత అరెస్ట్ అయితే కేసీఆర్ ఏం మాట్లాడలేదు, అదే కేజ్రీవాల్ అరెస్ట్ అయితే కేసీఆర్ దాన్ని ఖండించాడు. అంటే ఏమని భావించాలి, కేసీఆర్ దృష్టిలో కేజ్రీవాల్ నీతిపరుడు, కానీ కేజ్రీవాల్ తెలంగాణలో బీఆర్ఎస్ మీటింగ్కి రానంత వరకు కూడా ఆప్ నాయకులు ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చిన ప్రతిసారి కూడా బీఆర్ఎస్ అవినీతి పార్టీ, తెలంగాణలో అవినీతి ప్రజ్వలిల్లుతోంది అని చెప్పి వాళ్ళు ప్రకటనలు చేశారు. అంటే ఆప్ అన్ని పార్టీల్ని ఇంక్లూడింగ్ కాంగ్రెస్ అందరినీ అవినీతి పార్టీలు అని అంటూ ఉంటే అన్ని పార్టీలు కలిపి ఆప్ మాత్రం నీతివంతమైనటువంటి పార్టీ అని చెప్పదలుచుకున్నారా? దేశవ్యాప్తంగా ఆప్ ఒక ప్రణాళికాబద్ధంగా ఒక ఉద్యమాన్ని తయారు చేసి ఈ కేజ్రీవాల్ అరెస్టు నేపథ్యంలో ఆప్ తను పెరగాలని అనుకుంటుంది. ఇందులో ప్రధానంగా నష్టపోయేది కాంగ్రెస్. ఎందుకంటే మనం చూసాం, ఢిల్లీలో కాంగ్రెస్ని దెబ్బ కొట్టాడు, పంజాబ్లో కాంగ్రెస్ని దెబ్బ కొట్టాడు, అలాగనే గుజరాత్లో కాంగ్రెస్కి దెబ్బ కొట్టి ఎక్కువ పద్నాలుగు శాతం వరకు ఓట్లు సాధించి భారతీయ జనతా పార్టీకి ధీటైనటువంటి ప్రత్యామ్నాయంగా అక్కడికి ఆయన ఎదుగుతున్నాడు. గోవాలో అదేవిధంగా ఎదుగుతున్నాడు. అలాగే ప్రతి రాష్ట్రంలో కూడా ఆయన ముందుకు వస్తున్నాడు. అలాగనే ప్రాంతీయ పార్టీలను కూడా లక్ష్యంగా పెట్టుకుని తన ఆప్ విస్తరణకి ఆయన ప్రయత్నిస్తున్నటువంటి ఈ సమయంలో దేశవ్యాప్తంగా కేజ్రీవాల్ అరెస్టును నిరసిస్తూ ఉద్యమాన్ని రూపకల్పన చేస్తే అది భారతీయ జనతా పార్టీకి మైనస్ ఎంత అవుతుందో చెప్పలేం, కానీ కేజ్రీవాల్కి మాత్రం ప్లస్ అవుతుంది. విపక్ష కూటమిలో మోడీకి ధీటైనటువంటి వ్యక్తి కేజ్రీవాల్, అంటే మోడీకి సరి అయిన ప్రత్యర్థి కేజ్రీవాల్ అని చెప్పి ఈ అపోజిషన్ ఐఎన్డిఏలో ఉన్నటువంటి పార్టీలన్నీ కలిపి కేజ్రీవాల్ను ప్రొజెక్ట్ చేసినట్టు అవుతుంది. దానివల్ల కేజ్రీవాల్కి లాభం ఎక్కువ జరిగే అవకాశం ఉంది. మరి ఈ విషయంలో రాజకీయ పార్టీలు ఏ రకంగా ఆలోచిస్తాయో చూడాలి. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఢిల్లీ శాఖ కానీ, పంజాబ్ శాఖ కానీ, లేకపోతే గోవా, గుజరాత్ ఇటువంటి వాళ్ళందరూ కూడా మీరు ఎందుకు అనవసరంగా కేజ్రీవాల్కి మద్దతు ప్రకటిస్తున్నారు, ఏదో ఐఎన్డీఏలో ఉన్నాడు కాబట్టి ఒక స్టేట్మెంట్ ఇచ్చి వదిలేయడం తప్ప మీరెవరు దీన్ని సీరియస్గా తీసుకోకండి, అనవసరంగా మరకలు మనకు పడతాయి, అవినీతి మరకలు అని చెప్పి చెబుతున్న సందర్భంలో రాహుల్ గాంధీ మాత్రం కొంచెం యాక్టివ్ స్టెప్పే తీసుకుంటున్నట్టుగా అనిపిస్తోంది. మరి అదే జరిగితే నేను చెప్పినట్లుగా మోడీకి ప్రత్యర్థిగా ఈ పార్టీలన్నీ కలిపి కేజ్రీవాల్ని ఫోకస్ చేస్తే మరి రాబోయే ఎన్నికల్లో బీజేపీకి అలాగే ఎన్డీఏకి ధీటైన పర్సన్గా కేజ్రీవాల్ అవతరించినా సరే ఆశ్చర్యపోవాల్సినటువంటి పని లేదు.